హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా కొత్త టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం అయితే మర్చిపోకండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మీకు నచ్చిన కంటెంట్, నచ్చిన టిప్స్ అయితే ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టిప్ అండి, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే పిల్లల యూనిఫామ్ పైన ఇలా పెన్ను గీతలు పడ్డాయి అనుకోండి, అవి మనం నార్మల్గా క్లీన్ చేసామనుకోండి, ఎంత క్లీన్ చేసినా సరే ఆ మరకలు అనేది ఎక్కువ అవుతుంది, బట్ అవి తొందరగా పోవు. నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకోండి, అక్కడ మరక అనేది లేకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనము ఇంట్లో యూస్ చేసే శానిటైజర్ ఉంటుంది కదా, ఆ శానిటైజర్ అనేది దానిపైన అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం యూస్ అయిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక గట్టిగా ఇలా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే పెన్ను గీతలు మరకలు అనేది చాలా ఈజీగా వదిలిపోతాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ మనం టూత్ బ్రష్తో నార్మల్గా కనుక రబ్ చేసాము అనుకోండి, మనకు డిటర్జెంట్, పౌడరు, లిక్విడ్ ఎలాంటిది యూస్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ మనము ఇంట్లో యూస్ చేసే శానిటైజర్తో చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. వన్స్ అలా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత మన నార్మల్ వాటర్లో కనుక ఒకసారి ఇలా మనం క్లాత్ అందులో పెట్టి తీసాము అనుకోండి, దానిపైన ఉండే మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. సో మనము ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా మనం కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, పెన్ను మరకలు కానీ ఇంకు మరకలు కానీ డ్రెస్ల మీద పడ్డా చాలా ఈజీగా వదిలిపోతాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అవుతుంది. నార్మల్గా మనం ఎప్పుడైనా చపాతీ చేసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి, అవి కొద్దిసేపు అవగానే గాలి తగలడం వల్ల గట్టిపడిపోతాయి. అలా గట్టిపడకుండా ఎంతసేపు ఉన్నా సరే చపాతీ మెత్తగా ఉండాలి అంటే నార్మల్గా మనం చపాతీ కాల్చుకునేటప్పుడే ఇలా కాల్చుకోండి. చపాతీ అనేది మనకి ఎన్ని గంటలు ఉన్నా సరే చాలా మెత్తగానైతే ఉంటాయి. చాలామంది ప్యాన్ పెట్టేసి ఫస్టే ఆయిల్ అనేది వేస్తారు. అలా వేయడం వల్ల చపాతీ అనేది ఈజీగా గట్టిపడిపోతుంది. అలా వేయాల్సిన అవసరం లేకుండా ఫస్ట్ చపాతీని అనేది ఇలా పెనం పైన వేడి అయిన తర్వాత వేసి దాన్ని ఒక 2 మినిట్స్ అటు ఇటు టర్న్ చేసుకోవాలి. అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకొని టూ సైడ్స్ అనేది ఆయిల్ అనేది స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. తర్వాత ఒక 2 to 3 seconds అనేది తిప్పుకోవాలి మంచిగా. తర్వాత కనుక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కనుక చపాతీ కాల్చుకున్నాము అనుకోండి, చపాతీ అనేది చాలా మంచిగా కాలుతుంది. దీనివల్ల చపాతీ అనేది మనకి ఎన్ని గంటలు బయట ఉన్నా గాలి తగిలేటట్టు ఉన్నా సరే చపాతీ అనేది గట్టిపడకుండా చాలా మెత్తగానైతే ఉంటుంది. దీనివల్ల చపాతీ కూడా మనకి తొందరగా కాలుతుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది.
నెక్స్ట్
టిప్ అండి, నార్మల్గా మనం పెరుగు తోడేసిన తర్వాత కూడా ఈ చలికాలంలో కొన్నిసార్లు పెరుగు అనేది గడ్డలా తోడుకోదు. ఒకవేళ తోడుకున్నా సరే పుల్లగా టేస్ట్ అనేది మారిపోతుంది. సో అలా పుల్లగా మారకుండా పెరుగు అనేది గడ్డలాగా తోడుకోవాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం పాలు ఏంటంటే గోరువెచ్చని వేడి కన్నా కొంచెం ఎక్కువ వేడి ఉన్నప్పుడే ఇలా పాలను తోడు అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో ఒక ఎండుమిర్చి కనుక వేసి మూత పెట్టాము అనుకోండి, పాలు అనేది తొందరగా తోడుకుంటాయి, పెరుగు అనేది గడ్డలా రెడీ అవుతుంది, పెరుగు అనేది పుల్ల పడకుండా టేస్ట్ అనేది చాలా తీయగా ఉంటుంది. ఎప్పుడైనా సరే పెరుగు అనేది గడ్డలా తోడుకోవాలి, తీయగా ఉండాలి అంటే ఈ టిప్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనం స్వీట్ కార్న్ అయితే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి అయితే పంపిస్తూ ఉంటాం కదా. మనం స్వీట్ కార్న్ ఉడికించేటప్పుడు కొన్నిసార్లు చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్ ప్రెషర్ కుక్కర్లో కానీ వాటర్లో కానీ వేసి ఉడికిస్తారు. దానివల్ల అందులో ఉండే స్వీట్నెస్ అంతా కూడా వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. సో తిన్నా కూడా టేస్ట్ అనేది నార్మల్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా స్వీట్ కార్న్ ఉడికించండి, అందులో ఉండే స్వీట్నెస్ అలానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే స్వీట్ కార్న్ కూడా చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనకి జల్లి బుట్ట ఉంటుంది కదా, చిల్లులు ఉండేది, అందులో ఈ స్వీట్ కార్న్ వేసి ఆ వాటర్ పైన పెట్టేసి పైన మనకి ఆవిరి తగిలేలా మూత అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఒక 20 మినిట్స్ కనుక ఉంచాము అనుకోండి, స్వీట్ కార్న్ అనేది చాలా మెత్తగా ఉడుకుంది, స్వీట్నెస్ అనేది కూడా పోదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి సిజర్స్ అయితే వాడతాము. పాల ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ ఆయిల్ ప్యాకెట్స్ అలా కట్ చేయడానికి. కొన్ని డేస్ వాడిన తర్వాత సిజర్స్ అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. దాన్ని పక్కన పడేసి కొత్తది తీసుకొచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఎలా షార్ప్ చేసుకోవాలనేది అయితే మీకు చూపిస్తాను. ఇలా మనకి రా సాల్ట్ ఉంటుంది కదా, ఆ రా సాల్ట్లో పెట్టి సీజర్ని ఒక 1 మినిట్ పాటు ఇలా కనుక మూవ్ చేసాము అనుకోండి, సీజర్ అనేది చాలా షార్ప్గా అవుతుంది. మనం కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో ఇలా రా సాల్ట్లో ఇలా చేయడం వల్ల సీజర్ అనేది చాలా షార్ప్గా చాలా కొత్త దానిలాగా అవుతుంది. సీజర్ అనే కాదు, నైఫ్ని కూడా ఇలానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదా, పెట్టుకున్న తర్వాత కొన్నిసార్లు ఆ క్యాప్ అనేది చాలా గట్టిగా టైట్ అయిపోతుంది. నెక్స్ట్ టైం తీయాలి అనుకున్నప్పుడు ఎంత ట్రై చేసినా కూడా రాదు. అలాంటప్పుడు ఏంటి అంటే మనం పెట్టుకున్న తర్వాత దానికి కొంచెం వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లైన్ అనేది ఆ ఎడ్జెస్కి అప్లై చేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, మనం నెక్స్ట్ టైం తీయడానికి అనేది ఏదైతే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. అలాగే మూత అనేది కూడా గట్టిగా ఫిట్ అవ్వకుండా మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనకి తీయడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. సో మన నెయిల్ పాలిష్ కూడా ఈజీగా తీసి పెట్టుకునేలాగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం అరటిపండు తిన్న తర్వాత తొక్క వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఈ టిప్ చూసిన తర్వాత మీరైతే అస్సలు పడేరు. ఇలా అట్టి తొక్క తీసుకొని దానిపైన కొంచెం కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ అనేది వేసి మంచిగా ఆ బనానా పొట్టుకి మొత్తం కూడా కాఫీ పౌడర్ అప్లై అయ్యేలాగా చేసి తర్వాత మనకి బాడీ పైన ఎక్కడైతే ట్యాన్ ఉంటుంది కదా, చాలామందికి ఫేస్ పైన అలాగే నెక్ పైన హ్యాండ్స్ పైన రెగ్యులర్గా బయట తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈజీగా ట్యాన్ అనేది ఫామ్ అవుతుంది కదా. ఇలా కాఫీ పౌడర్తో కనుక స్క్రబ్ చేసుకున్నాము అనుకోండి, మనకి బాడీ పైన ఉండే ట్యాన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా మనం స్క్రబ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అనేది చాలా మంచిగా చాలా నీట్గానైతే అవుతుంది. ఇలా మనం కంటిన్యూస్గా ఒక 15 to 20 days కనుక చేసాము అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మన ట్యాన్ కూడా చాలా ఈజీగానైతే రిమూవ్ అయిపోతుంది. మనం ఇంట్లో ఉండే హోమ్ రెమెడీస్ కనుక ట్రై చేసాము అనుకోండి, తక్కువ ఖర్చుతోనే మనకి ఇంట్లోనే మంచి మంచి రెమెడీస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, వన్స్ మనం కాఫీ పౌడర్ ఇలా చిన్న ప్యాకెట్ ఏదైనా తెచ్చుకున్న తర్వాత కొంచెం వాడిన తర్వాత రిమైనింగ్ అలానే పక్కన పెట్టేసాము అనుకోండి, అది గాలి తగలడం వల్ల తొందరగా గడ్డ కట్టిపోతుంది.
అలా మనం గడ్డకట్టకుండా ఉండాలి అంటే ఇలా నైఫ్ని హీట్ చేసుకొని నైఫ్తో కనుక ఇలా సీల్ చేసాము అనుకోండి, అందులోకి గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి కాఫీ పౌడర్ అనేది మనం ఎన్నిసార్లు ఎన్ని రోజుల తర్వాత వాడినా సరే అలా పౌడర్ లాగానే ఉంటుంది. సో దీనివల్ల కాఫీ పౌడర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, చాలా మంచిగా సీల్ అయిపోతుంది. సో కాఫీ పౌడర్ అనేది కూడా గడ్డ కట్టదు, మనం ఈజీగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ట్రిప్ అండి, సాయంత్రం అయితే చాలు ఏ సీజన్తో సంబంధం లేకుండా విపరీతమైన దోమలు అయితే వస్తున్నాయి. అలా దోమలు వచ్చినప్పుడు చాలామంది ఆల్ అవుట్స్, జెట్ కాయిల్స్ అయితే వాడుతూ ఉంటారు. దానివల్ల చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. అలాంటివి వాడాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గానే దోమలను అయితే ఇలా తరిమేయండి. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని అందులో ఒక 4-5 బిర్యానీ ఆకులు అనేది వేసుకొని తర్వాత ఒక కర్పూరం పొడిలా చేసి వేసుకోవాలి. దానిపైన కొంచెం వేప నూనె మనకి మార్కెట్లో దొరుకుతుంది, ఆ వేప నూనె అనేది ఒక స్పూన్ అనేది వేసుకొని ఇలా అగ్గిపుల్లతో కనుక ముట్టించాము అనుకోండి, అందులో మంచిగా వెలుగుతుంది. సో మనకి ఇలా వెలిగి ఒక 10 మినిట్స్ తర్వాత ఇల్లంతా కూడా పొగ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఆ పొగ వల్ల మనకి ఇంట్లోకి ఒక్క దోమ కూడా రాదు. ఈవెన్ మనకి ఇందులో ఉండే బిర్యానీ ఆకు ఘాటు వల్ల దోమలన్నీ కూడా పోతాయి. సో దానివల్ల మనం ఇంట్లో వెలిగించి ఒక మూలన కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆ పొగ ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుంది, మనకి దోమలు అనేది కూడా కనిపించవు. ఇలా న్యాచురల్గానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం వాటర్ మిలన్ అయితే తెచ్చుకున్న ప్రతిసారి కూడా మొత్తం ఒకేసారి అయితే తినలేము కదా. అలాంటప్పుడు మనం సగం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, నెక్స్ట్ డే కల్లా అది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలాగే అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా పోతుంది. అలా కలర్ చేంజ్ అవ్వకుండా దానిపైన ఉండే అలాగే గట్టి పడిపోతుంది. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ తీసుకొని ఈ సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 2-3 డేస్ ఉన్నా సరే అది కలర్ అనేది చేంజ్ అవ్వదు, దానిపైన లేయర్ అనేది గట్టి పడదు. మనం నెక్స్ట్ టైం తిన్నా కూడా జస్ట్ ఆ సిల్వర్ ఫాయిల్ రిమూవ్ చేసుకొని తింటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అవుతుంది. నార్మల్గా మన ఇంట్లో బల్లులు బొద్దింకలు అయితే చాలా ఎక్కువగా తిరుగుతుంటాయి, మెయిన్గా కిచెన్లో. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా కొన్ని చాక్ పీసులు తీసుకొని దానిపైన Dettol ఉంటుంది కదా, ఆ Dettol లిక్విడ్ అనేది వేసి మనకి కొద్దిసేపు అంటే ఒక 2 మినిట్స్ అలానే వదిలేసామనుకోండి, ఆ Dettol అంతా కూడా ఆ చాక్ పీసులు అనేది పీల్చేస్తాయి. మనం ఎంత Dettol వేసినా సరే చాక్ పీసులు అనేది పీల్చేస్తూనే ఉంటాయి. ఇలా మొత్తం కూడా అందులో ఉండే Dettol అంతా పట్టేలాగా చాక్ పీస్ని అంతా కూడా మంచిగా అప్లై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం మనము పూజకి యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ జవాదు పౌడర్ అనేది కూడా కొంచెం ఆ చాక్ పీస్ల పైన వేసుకోవాలి. ఈ జవాదు పౌడర్ అంతా కూడా మంచిగా చాక్ పీస్లకు పట్టేలాగా మిక్స్ చేసుకొని తర్వాత ఈ చాక్ పీసుల్ని మనకి కిచెన్లో కౌంటర్ టాప్ పైన కానీ గ్యాస్ స్టవ్ కింద కానీ, లేదు అంటే మనకి బొద్దింకలు బల్లులు తిరిగే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో కనుక వేసాము అనుకోండి, వీటి స్మెల్కి మనకి బల్లులు బొద్దింకలు ఒక్కటి కూడా బయటికి రావు. ఒకవేళ ఈవెన్ వచ్చినా సరే ఆ స్మెల్కి వెంటనే పోతాయి. ఒకవేళ మనకి చాక్ పీస్ వేయడానికి స్పేస్ లేదు, డైరెక్ట్గా ఓపెన్గా పెట్టలేము అనుకున్న ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ కనుక జస్ట్ ఈ చాక్ పీస్తో కనుక ఒక లైన్ కనుక గీసాము అనుకోండి, దానివల్ల మనకి ఇంట్లో బల్లులు బొద్దింకలు అనేది తిరగకుండా ఉంటాయి. మనకి ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి ఇల్లు అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి బల్లులు బొద్దింకలు అనేది కూడా ఊరికే ఇంట్లో తిరగకుండానైతే ఉంటాయి.
దీంతో పాటుగా మనం ఇంట్లో బట్టలు పెట్టే కబోర్డ్స్ కానీ, లేదు అంటే మనకి షూ ర్యాక్స్ ఉంటాయి కదా, అందులో నుండి కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా, ఇలా జవాదు కంఫర్ట్ అనేది వేయడం వల్ల ఆ స్మెల్ అంతా కూడా పోతుంది. ఇలా మనం షూస్ మధ్యలో వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, నెక్స్ట్ టైం షూ వేసుకున్నప్పుడు షూ కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఎప్పుడైనా సరే మరీ విపరీతమైన దోమలు అనేది ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ టిప్ కూడా మీరు ట్రై చేయండి. ఇలా ఒక బిర్యానీ ఆకును అనేది తీసుకోండి. తర్వాత ఒక బౌల్లో కొంచెం పసుపు, అలాగే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది బౌల్లో వేసైనా కలుపుకోవచ్చు. లేదు అంటే ఇలా బిర్యానీ ఆకుపైన కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసి తర్వాత దానిపైన కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. దీనికి మొత్తం మంచిగా అప్లై అయ్యేలాగా ఆకుకు మొత్తం కూడా పసుపు, ఈ కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత మ్యాచ్ బాక్స్తో ఈ ఆకును కనుక వెలిగించాము అనుకోండి, మంచి పొగ అనేది వస్తుంది. ఆ పొగ వల్ల మనకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. మనం ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో దోమలు అనేది కూడా ఒక్కటి కూడా తిరగవు. సో మనం న్యాచురల్గా దోమలను అయితే ఇంట్లో నుండి తరిమి కొట్టడానికి చాలా ఈజీగానైతే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకి దోమలు కనుక ఎక్కువ ఉన్నాయి అనిపించింది అనుకోండి, ఇలా బిర్యానీ ఆకులు కనుక చేసి పెట్టాము అనుకోండి, ఆ పొగ వల్ల మనకి దోమలన్నీ కూడా పారిపోతాయి. సో మనకి ఇంట్లో కూడా స్మెల్ అనేది కూడా చాలా మంచిగా వస్తుంది. ఈ బిర్యానీ ఆకు అనేది ఘాటు స్మెల్ అనేది ఉండడం వల్ల ఒకవేళ ఇంట్లో ఎవరికైనా దగ్గు జలుబు ఉన్నా కూడా చాలా ఈజీగా పోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామందికి ఇలా రెగ్యులర్గా పప్పు తినే అలవాటు అయితే ఉంటుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది, అలాగే టేస్ట్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. మనకి పప్పు అనేది ఉడికించేటప్పుడు ఇలా నీట్గా కడిగైతే పెట్టుకుంటాం కదా, మనకి ఇలా పప్పులో వాటర్ అయితే వేసి పెడుతూ ఉంటాం కదా, అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని అనేది వేసుకొని ఇలా మనం ఒక 3 విజిల్స్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది, అలాగే టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా తొందరగా మెత్తగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామందికి పాలు పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే ఇష్టం ఉండదు. కొన్నిసార్లు ఏంటంటే మనం బయట పెట్టడం వల్ల పెరుగు అనేది పుల్లగా మారిపోతుంది, పాలు అనేది తొందరగా విరిగిపోతాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో ఇలా వాటర్ తీసుకొని వాటర్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 days బయట ఉన్నా సరే పాలు అనేది విరిగిపోవు, పెరుగు అనేది పుల్లగా కాకుండా ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం లేని వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. లాస్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో పెన్స్ యూస్ చేసిన తర్వాత మనం పెన్ క్యాప్స్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలాంటి క్యాప్స్ అనేది వేస్ట్ అనేది పడేయకుండా మనం ఇంట్లో ఎక్కువ బట్టలు ఉతికినప్పుడు ఇలా క్లిప్స్ లేవు అనుకోండి, ఇలా పెన్ క్యాప్స్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అలాగే మనకి చాలా మంచిగా రీయూజ్ లాగా కూడా అవుతాయి. ఎప్పుడైనా సరే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి.